చూసా, బంజారా హిల్స్లో ఉన్న వాళ్ళు తప్ప మాలాంటి బోరబండోళ్ళని పట్టించుకోదురా. ఒక్కసారి కానీ లచ్చిందేవి నాకు కనిపించిందనుకో. ఏ ఆ బుడబుడ బుడబుడ సౌండ్ ఏంటి? ఇక్కడ లచ్చిందేవితో మాట్లాడదాం కదా, నువ్వాపా? గుడ్. అమ్మా లచ్చిందేవి, ఇందాక నీతో ఏదో అంటున్నాను, నువ్వు నాకు ఏయ్ మళ్ళీ బుడబుడు బుడు ఏంటి? ఇందాక నీకు చెప్పాను కదా, ఆపా. ఆపు, నువ్వు ఆపవా? నేనే వస్తున్నాను ఉండు. తల్లి నువ్వు ఎక్కడ ఉండమ్మా, నేను కింద దిగాలి. అమ్మా అమ్మ లెక్కర్ లింగం చెబితే ఎన్నమ్మా నువ్వు, నీ బుడబుళ్ళు నువ్వు. ఉండు. ఉల్లి బాటిల్ ఎంత లేవు, నా మాట ఎన్నంటావా బుజ్జిముండా నిన్ను. ధనలక్ష్మి ఇప్పుడే కదా అడిగాను, అప్పుడే ఇచ్చేసావా? ఇలా అయితే ఎప్పుడు అడిగేవాడిని కదా. నా బుజ్జిముండ ఎక్కడ కాదు, ముందు బయటికి వెళ్దాం. రావా? నువ్వు రావు, ఎలా వస్తా? కొండ కదా, పగలగొట్టేస్తాను.
రంజని, ఏంటి రంజని, అసలే నీకు ఇల్లు కొత్త. నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా. ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నేను లేకపోయింటే.
బయటేదో శబ్దం వినిపించింది. పొరపాటున కాలు స్లిప్ అయ్యి.
చూడు రంజని, ఇప్పటికే రెండుసార్లు దూరం అయ్యావు. మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేనురా. ఇక నుంచి నీకేమైనా కావాలన్నా, బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు, నేను వస్తాను. ఓకేనా?
అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు.
ఆత్మ మళ్ళీ బయటకొచ్చింది.
మరి మల్హోత్రా ఏమన్నారు?
హలో, కూర్చో. ఎలా ఉన్నావు?
బాగున్నాను.
కాఫీ? ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా. మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు. హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో. ఆయన కూడా సెల్ఫిషే మనలాగా. ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది, కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది. ఇదంతా చెప్పింది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే. సరే, లివ్ it. ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది. ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది. ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గతం నీకు తెలియాలి. నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా?
మ్యారేజ్ ఆల్బంలో ఉంది. ఈ బ్లడ్ ఏంటి?
Give me the watch.
Car డిక్కీలో ఈ వాచ్ ఎందుకుంది? దీని మీద అంటిన రక్తం ఎవరిది?
వాచ్ it ఇవ్వమన్నానా?
నా దగ్గరేదో దాస్తున్నారు మీరు.
రంజని, నా మాట విను, వాచ్ it ఇచ్చే.
నా యాక్సిడెంట్కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి నా దగ్గర ఏదో దాస్తున్నారు. మీరేదో తప్పు చేశారు, అందుకే ఈ వాచ్ అడుగుతున్నారు.
రంజని,
చెప్పండి, మీరెవరినో చంపారు. నాకు నిజం తెలియాలి. Please tell me the truth. నాకు నిజం తెలియాలి.
నిజం చెప్పు, నిజం చెప్పు అని అరుస్తున్నావుగా. అయితే విను, ఈ ఇంట్లో హత్య జరిగింది, కానీ చంపింది నేను కాదు, నువ్వు. ఎస్, నువ్వే చంపావు. నేను నీకు అన్ని విషయాలు చెప్పాను, కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను. అదే నీకు అబార్షన్ అయిందని చెప్పాను కదా. ఆ టైంలోనే యూఎస్ నుండి నా business partner Kaushik first time India వచ్చాడు. బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు. ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి. అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది. దాన్ని వాడు అలసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు. ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత. ఆ తర్వాత మీరిద్దరూ ఫిజికల్గా కూడా ఒకటయ్యారు. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు.
Hi darling, my lovely angel.
ఏంటి, నేను విన్నది నిజమేనా? యూఎస్ వెళ్ళిపోతున్నావట?
Hey, come on baby.
వదులు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
నేను వచ్చిన పని అయిపోయింది, so I'm going back. So what?
వదులు. నువ్వు నాతో ఏం చెప్పావు? యూఎస్ బిజినెస్లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా.
అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా? You crazy. I'm a business man. ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం it's my hobby.
ఏంటి జోక్ చేస్తున్నావా?
జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్.
కౌశిక్, అలా మాట్లాడుకో. అలా మాట్లాడితే నాకేదోలా ఉంది. నాకు తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చేసావు.
లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు, బట్ నాకు కుదరాలి కదా.
స్టూపిడ్గా మాట్లాడుకో. నువ్వు నాకు కావాలి, నాతోనే ఉండాలి. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే.
హే, మన మీద లవర్స్ అయినట్టు మాట్లాడతావేంటి?
అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా?
మోసమా? <laughs> మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్. ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా. Chill Ranjani, come on.
వదులు కౌశిక్, ఇక నాకు లైఫ్లో ఎప్పుడు కనిపించుకో.
ఆగు Ranjani.
Kaushik వదులు.
Hey please come on Ranjani, please please come on Ranjani, listen to me Ranjani.
No Kaushik, Kaushik వదులు please. Kaushik please వద్దు Kaushik, Kaushik, Kaushik please, Kaushik.
Hey please Ranjani, hey please please Ranjani.
తను స్లిప్పే కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు. సడన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయిన నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వినకుండా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు. అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది. నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ముందుగా బాడీని అక్కడి నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కీలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూర్తి చేశాను. బహుశా ఆ టైంలోనే నా వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు. నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను, నీకోసం వెతుకుతూ ఉన్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసిన తప్పేంటి? ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా?
Sorry Rishi, I love you.
అంటే ఇన్ని రోజులు నీ వెంటపడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్దన్నమాట.
అవును దుర్గాబాయ్, కానీ నేను ఈ హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు.
పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే. పశ్చాత్తాపడినంత మాత్రాన్న ఆత్మ శాంతించదు.